హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను టమాటో పప్పు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఈ విధంగా ముందుగా చిన్నగా టమాటాలను కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం పెసరపప్పును కూడా ముందుగానే నానబెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పోపు దినుసులు, పచ్చిమిర్చి, పసుపు, సాల్ట్, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందామండి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, లేకపోతే నల్లబడిపోతాయి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై కానిద్దాం. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా కలుపుకొని ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాలను వేసుకుందాం. టమాటాలను వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇవి ఒక 2 మినిట్స్ ఉడికిద్దామండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసినాం కదా అని చూసి వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కొన్ని పప్పు ఉడకడం కోసం వాటర్ వేద్దాం. పప్పు ఉడకడం కోసం సరిపడా వాటర్ వేసి క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉడికించుకుందాం. అంతేనండి, పప్పు ఉడికిపోయిందండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఈ విధంగా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని పైన కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ అయిపోయింది. Thanks for watching my video. Please subscribe my channel friends.